ఎలా జరిగదు అంటే ఎలా ఉన్నారో కూడా నాకు ఇంటెన్సిరీ సీరియస్నెస్ నాకు తెలియలేదు అంత బాగుంటుందనుకున్నాను చూస్తే ఇప్పుడు తనని ప్రస్తుతం హాస్పిటల్లో జాయిన్ చేశారు బ్రోంకోస్కోపీ పెడతా ఉన్నారు వెరీ ట్రాజిక్ న్యూస్ పాపం తన పక్కనే కూర్చున్న క్లాస్మేట్ మొత్తం థర్డ్ డిగ్రీ బర్ండ్స్ తినికి కూడా కొంత బర్న్స్ అని చెయ్యి మీదను కాళ్ళ మీద లోపల చాలా వరకు స్మోక్ అంతా వెళ్ళిపోయింది గుండెల లంగ్స్లోకి దానికోసం ఇప్పుడు బ్రాంకోస్కోపీ చేస్తూ ఉన్నారు ఆల్రెడీ ఒక ఇంకో ఇంకో పసిబిడ్డ కూడా చనిపోయింది చాలా బా చాలా బాధ అనిపించింది దాదాపు ముప్పై మంది పిల్లలు ఈ సమ్మర్ క్యాంపు సంబంధించిన దురదృష్టకరమైన సంఘటన క్వైట్ అన్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ సో ఈ క్రమంలో నాకు ప్రత్యేకించి ఈ సందర్భంగా నాకు ప్రత్యేకించి ఫోన్ చేసి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు నాకు ఫోన్ చేసి ఆ పరిస్థితి గురించి వాకప్ చేసి ఆయన అక్కడ సింగపూర్ మనకి ఇండియన్ హై కమిషనర్ కూడా ఆయన వారు తెలియజేసినందుకు మనస్ఫూర్తిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అలాగే మీటింగ్లో ఉండగానే నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి కూడా వాకప్ చేశారు వారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తాను అలాగే నారా లోకేష్ గారికి కూడా ప్రత్యేకించి నుంచి ఫోన్ చేసి అడిగారు అలాగే హోంమంత్రి అనిత్ గారు కూడా అడిగారు అలాగే అలాగే కేటీఆర్ గారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అలాగే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి శ్రీ ఎడపాడి పల్లి పళనిస్వామి గారికి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారికి బండి సంజయ్ గారికి ఆంధ్రప్రదేశ్ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు గారికి రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు గారు నాదెన్ల మనోహర్ గారు దుర్గేష్ గారు బీజేపీ ఓబీసీ మోర్చా అధ్యక్షులు డాక్టర్ కె లక్ష్మణ్ గారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కేటీఆర్ గారు అలాగే మిగతా ఎంపీలు ఎమ్మెల్సీలు హరీష్ హరీష్ రావు హరీష్ రావు గారికి అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ గారికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పౌర విమానయాన శాఖ మంత్రి శ్రీ రామ్మోహన్ నాయుడు గారు ప్రతి ఒక్కరికి పేరు పేరిన ధన్యవాదాలు అలాగే నా తోటి నటినట్లు అందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంలో నాకు వారి సందేహం వాళ్ళ సందేశాన్ని నాకు తెలియజేశారు వాళ్ళ గుడ్ విషెస్ చెప్పారు మనస్ఫూర్తి వారు అందరికీ పేరు పేరున నా నా ధన్యవాదాలు తెలియకున్నాను నన్ను అలాగే నా ట్విట్టర్ అకౌంట్ ద్వారా పార్టీ ట్విట్టర్ అకౌంట్ ద్వారా అందరికీ తెలియజేస్తాను మీ అందరికి కూడా ప్రతి ఒక్కరు అలాగే జ జనసేన నాయకులు కార్యకర్తలు చాలామంది పూజా కార్యక్రమాలు నిర్వహించే త్వరగా కోలుకోవాలని చేశారు వారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు బట్ అన్ఫార్చునేట్ ఏంటంటే ఈ రోజు నా పెద్ద కొడుకు అఖిరా పుట్టినరోజు అదే రోజున రెండో కొడుకు యువత జరగడం కొంత అన్ఫార్చునేట్ కో ఇన్సిడెంట్స్ అనిపించింది బట్ ఎక్కడ ప్రోగ్రామ్స్ ఆపలేదు నేను చేసుకుంటూ వెళ్ళిపోయా కానీ మేబీ ఈరోజు సాయంత్రం నేను తెలుసుకొని చెప్పాను అక్కడ అవసరమైన సహాయ సహకారని మేము చేస్తామని చెప్పారు సో మనస్ఫూర్తి మీ అందరికీ పేరు పేరిన మీడియా మిత్రులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరినో హీస్ గోయింగ్ త్రూ బ్రోకోస్ సార్ హీ విల్ బి అన్ జనరల్ ఎరస్టీషియన్ విల్ బి Uh, going through bronchoscopy. Yeah, I, I, That is the uh, because the problem is it will have a long-term impact. On because the kind of uh, smoke they, they must in, inhale, I don't know how. So it will take some time uh, actually to get the complete details. So uh, I would like to convey to national media. My wholehearted uh, gratitude and uh, heartfelt namaskars to uh, Honorable Prime Minister Sri Narendra Modi for uh, uh, giving me a call and assuring me that everything is going to be all, all right. And uh, he gave a great support uh, through Indian High Commission in Singapore uh, in a tragic incident which happened today. My son is uh, being a part of it, and they were supposed to attend a summer camp with 30 students, and it resulted in some fire accident. And I was doing. Uh, Particularly under uh and particular, uh, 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 particularly vulnerable tribal groups uh, related some uh, road foundation is there, which is called Adivitalli Path. Uh, I have been visiting there. So today morning I got a call from my wife around 8:30. Uh, eight, eight, eight some this kind of incident happened suddenly. I got a call from the school and. Uh, they asked me in a panic call I said they they, come to, they asked me to come to the school some fire accident happened but when i heard it actually it was i thought it was a very simple uh, some kind of a very simple incident but then later i realized the magnitude of that and even when a kid had to uh, last life in this and a lot of children are in a hospital right now and my son is going through uh, right now and i think uh, under general institution going to, uh, going through bronchoscopy and Honorable uh, Prime Minister Narendra Modi ji has uh, uh, got a, I, mean, I got a call from PMO and saying that uh, he heard about the incident and he said whatever has to be done from our side it will be done and uh, uh, Honorable PMO has uh, initiated uh, dialogue with uh, Indian High Commissioner over there and uh, whatever additional su whatever support could be done uh, through them, please uh, try to convey uh, them to extend it. I am very extremely grateful and I uh, um, uh, my heart is filled with gratitude for a uh, call, uh, given by Honorable Prime Minister Modi. I am grateful to you sir, and at the same time, my heartfelt uh, gratitude to Honorable CM Sri Chandrababu Naidu. I am grateful to you sir for your call. Uh, at the same time, uh, my heartfelt uh, gratitude to and thanks to uh, Sri Narayana Lokeshgar. and so many day dignitaries, political dignitaries, right from Honorable CM of Telangana Sri Revanth uh, Reddy. And Central uh, um, Aviation Minister uh, Sri K my heartfelt greetings to you, my heartfelt uh, gratitude to you, and, uh, and Honorable Governor uh, Sri Justice Abdul ji and uh, Honorable uh, previous uh, former Prime Minister Sri Jagan Mohan Reddy, and I am grateful to him for uh, uh, giving and uh, conveying his best wishes and prayers, and uh, former uh, CM of uh, Tamil Nadu.